బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేయబోయి చేతులు కాల్చుకున్నాడు అమీర్ ఖాన్. సల్మాన్ ఖాన్ పరిస్థితి అయితే స్లో అండ్ స్టడీ అనేలా సీన్ మారింది. పఠాన్ అయినా కాపాడుతాడా అంటే షారుఖ్ కూడా వాయిదాలే బెటర్ అంటున్నాడు. ఇంతకీ బాలీవుడ్ లో ఫ్లాప్ భయాలు పోయేదెప్పుడు? Just watch it.
Aamir Khan Bollywood చేతులెత్తేశాడు. వరుసగా థగ్స్ ఆఫ్ హిందుస్థాన్, లాల్ సింగ్ చడ్డా ఫ్లాపులతో డీలా పడ్డాడు. మళ్లీ రీమేక్కే సిద్ధమైనా ఆ ఆలోచన పక్కన పెట్టాడంటున్నారు. సో బీటౌన్ నుంచి ఇప్పుడప్పట్లో అద్భుతాలు ఎక్స్పెక్ట్ చేయలేం. సల్మాన్ ఖాన్ మొన్నటి వరకు సౌత్ హిట్లను హిందీలో రీమేక్ చేస్తూ కాలం నెట్టుకొచ్చాడు. ఇప్పుడు ఇక్కడి సినిమాలే అక్కడ సందడి చేస్తూ ఉండటంతో రీమేక్స్ కి ఛాన్స్ లేదు. రాధే ఫ్లాప్ తర్వాత సల్మాన్ సందడి కనిపించట్లేదు. కిసీకా భాయ్ కిసీకా జాన్ మూవీ ఈ ఏడాదే రావాలి. కానీ వచ్చే ఏడాదికి పోస్ట్ పోన్ అయిందంటే బాలీవుడ్ స్టార్స్ ఏ రేంజ్లో బాక్సాఫీస్ కి భయపడుతున్నారో తేలింది. అక్షయ్ కుమార్ నుంచి ఖాన్ త్రయంలో సల్మాన్, ఆమీర్ వరకు అంతా చేతులెత్తేశారు. కనీసం షారుఖ్ బీటౌన్ ని ఆదుకుంటాడంటే ఆ జాడే కనిపించట్లేదు. పఠాన్ ఈ ఏడాదే అన్నారు. వచ్చే ఏడాదికి ఇది వాయిదా పడింది. ఆట్లీ మేకింగ్ లో తను చేస్తున్న జవాన్ తర్వాతే పఠాన్ని విడుదల చేయాలని ఫిలిం టీం ఫిక్స్ అయింది. అంటే ఓ సౌత్ డైరెక్టర్ మేకింగ్ లో హిట్ పడ్డాకే పఠాన్ని విడుదల చేస్తే కలిసొస్తుంది అనేది ఫిలిం టీం నమ్మకం. అంటే ప్రెజెంట్ బీటౌన్ సైలెంట్ అయ్యింది. సౌత్ ఫిలిం మేకర్స్ టైమే నడుస్తోందనుకోవాలా?